హాయ్ అండి, welcome to Veera's prapancham. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇంక ఈ వీడియో వచ్చేసి అయితే మొన్న తీసిన మొన్న ఆదివారం నాడు తీసిన వీడియో అండి ఇది వచ్చేసి. ఇంకా ఆ రోజు అయితే బ్రహ్మంగారి కళ్యాణం ద్రాక్షారాన్ని, ఇంకా అందుకని చెప్పేసి ఇక్కడైతే నేను ఫాస్ట్ ఫాస్ట్గా అయితే రెడీ అయిపోతున్నాను. ఫాస్ట్ ఫాస్ట్గా ఎందుకంటే నేనైతే ముందైతే అసలు అనుకోలేదు. ఇంకా అప్పటికప్పుడు అయితే ఈయనకి ఫోన్, అత్తయ్య గారు అయితే రమ్మన్నారు, రా వెళ్తున్నాం కదా అంటే అత్తయ్య గారు మావయ్య గారు అయితే బయలుదేరుతున్నారు, వెళ్తున్నాం కదా రా అని చెప్పేసి అడిగారని ఈయన ఫోన్ చేస్తే సరే అయితే వెళ్ళైతే మా అమ్మలతో పాటు నేను అలా వస్తానులే అని అన్నారు. ఇంకా అందుకని అప్పటికే లేటు ఏడున్నర అలా అయిపోతుంది, ఏడు పావును.
దా దా.
ఇంకా అందుకని ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ఇక్కడ నేను ఇంకా రెడీ అయిపోతున్నాను. మా చిన్నోడు కూడా రాను అని అన్నాడు, కాకపోతే నేనే రమ్మన్నాను, ఒకడే ఉంటావులే పదే పదే అంత అవుద్ది కదా అని చెప్పేసి ఇంకా రమ్మంటే ఇంక వాడు కూడా రెడీ అయ్యాడు.
నాకు ఎంతసేపు నుంచోనంటే చిరాకు. ఆ? ఆ, ఏయ్.
ఇంకా అప్పటి నుంచి అయితే ఇంక సర్లే ఎలాగో వెళ్తున్నాను కదా, కళ్యాణం మీకు కూడా చూపిద్దాం కదా, తెలియని వాళ్ళు కూడా చూస్తారు కదా అని అయితే చెప్పేసి నేనైతే వీడియో అయితే తీయమన్నాను వీడిని.
ఇటు ఎలాగుంది చీరకి దానికి ఏమాత్రం మ్యాచ్ అవ్వలేదు. అత్త ఫోన్ చేస్తుంది.
ఇంకా గబగబా నేను ఇంక ఇంట్లో పని అంతా చేసుకున్నా, అంటే ఇంటి దగ్గరే ఉంటాం కదా నెమ్మదిగా చేసుకుందాంలే అంటున్నాను. మళ్ళీ సోమవారం కదండి, మళ్ళీ స్టవ్లు అన్నీ కడుక్కోవాలి కదా, ఇంకా అందుకని చెప్పేసి నేను గబగబా స్టవ్లు అన్నీ కడిగేసుకుని ఇంక రెడీ అయిపోయాను.
ఆ,
ఇంకా నేనైతే ఇలా సింపుల్గా అయితే రెడీ అయిపోయాను, చాలా కంగారు కంగారుగా కూడాని.
ఉమ్. ఆపేస్తున్నాను.
ఇంక ఇక్కడైతే ఇంకా అత్తయ్య గారు నేనైతే మావయ్య గారు ఇంకా ఆటోకి అయితే వెళ్తామండి. వంతెన మీదకి వెళ్ళి వంతెన నుంచి అయితే ఆటోకి అయితే వెళ్తాము. ఇంక ఈయనైతే అటు నుంచి అటు వస్తానన్నారు. ఇంక ఇక్కడైతే ఇంకా వెళ్ళేటప్పుడు ఎప్పుడు బయటికి వెళ్ళినా కూడా ఇక్కడైతే ఆగి దుర్గాదేవి గుడి దగ్గర అయితే ఆగి ఇంకా దండం పెట్టుకుని అయితే ఇంకా వెళ్దామని చెప్పేసి ఇక్కడికైతే వచ్చి ఇంకా అత్తయ్య గారు నేను దండం పెట్టుకుని ఇంకా ఆటోకి అయితే వెళ్ళిపోయామండి. ఇది వచ్చేసి ద్రాక్షారాన్ని కోటిపల్లి రోడ్లో అయితే ఉంటుంది. ఇంకా దక్షగుండం కూడా అంటారు, అక్కడైతే ఉంటుంది. మా మాకు దగ్గరలో ఉన్న వాళ్ళకైతే తెలుస్తుంది, కొంచెం దూరంగా ఉన్న వాళ్ళకైతే తెలీదు. ఇక్కడే దక్షుడు యజ్ఞం చేసిన ప్లేస్ అంటారు ఇది, అక్కడే యజ్ఞం చేసాడంట. ఇంకా సతీదేవి గుడి కూడా ఉంటుంది ఇక్కడ. ఇంక ఇక్కడికి వచ్చి ఇంక మాకు తెలిసిన వాళ్ళు అందరూ ఉంటారు కదండి, ఇంక వాళ్ళందరితో అయితే నేను పలకరించి కాసేపు అయితే కూర్చున్నాను. ఇంకా అలా ఎవరొకరు వచ్చేవాళ్ళు వెళ్ళేవాళ్ళు, ఇంకా అలా అయితే మాట్లాడుకుంటూ కూర్చున్నాం. ఈ లోపు అయితే కళ్యాణం స్టార్ట్ అవుతుంది. ఇదిగోండి ఇక్కడే దక్షాయని గుడి, ఆ కనిపించే గుడి ఇంక దక్షాయని గుడి అన్నమాట. ఈ గుడి వచ్చేసేమో గంటాల గంటాలమ్మ గంటాంబిక అమ్మవారి గుడి. ఇక దాని పక్కనే వీరబ్రహ్మం గారిది, దాని పక్కనే పో పోలేరమ్మ అమ్మవారిది. చాలా బాగుంటుందండి ఇక్కడైతేని, నిజంగా చాలా బాగుంటుంది. కానీ ఇంచుమించు జనం అయితే కొంచెం తక్కువే. అంటే మహాశివరాత్రి రోజున చేస్తారో చాలా బాగా చేస్తారో, దీపాల సెట్లు అవి పెడతారో, ఎక్కువ ఆ రోజు వస్తారో. ఇంక ఈ రోజు అయితే తక్కువే, బ్రహ్మలో మాత్రం వస్తారు. ఇంకా కొంచెం మంది బయట తెలిసిన వాళ్ళు వస్తారనుకుంటాను. ఇంక ఇక్కడైతే ఇంక నేను దాక్షాయణి అమ్మవారిని అయితే దర్శనం చేసుకోవడానికి అయితే వెళ్తున్నాను. ఇంక చుట్టూ చెరువు, మధ్యలో గుడి. పగలైతే చాలా బాగుంటుందండి. నేనైతే శివరాత్రి వీడియో అయితే పెడతాను, చాలా బాగుంటుంది. ఇంక శివరాత్రికి కూడా వెళ్ళింది ఉంది, ఆ వీడియో అయితే పెడతాను చూడండి. ఇంక ఇక్కడికి వచ్చి నేను ఇంక దండం పెట్టుకుని ఇంక అక్కడ ఇంకా కళ్యాణం అయితే స్టార్ట్ అవ్వలేదండి. ఫస్ట్ హోమానికి అది రెడీ చేస్తున్నారు. ఇంకా అవన్నీ అయిన తర్వాత అయితే కళ్యాణం కొంచెం లేట్ అవుద్ది, అంటే పదకొండు ఆ టైం అయిపోతుంది. చూసారా, ఇంకా దాక్షాయణి అమ్మవారిని సతీదేవి అంటారు కదా, ఆవిడే ఈవిడి. ఇంక ఇక్కడైతే గుడి ఉంటుంది. ఇంక ఈ గుడి వచ్చేసి అయితే క్లోజ్లో ఉంది. ఇప్పుడు రాత్రి అయిపోయింది కదా, గంటాంబిక అమ్మవారు అని చెప్పేసి ఈ అమ్మవారు. ఇంక ఇలాగే ఒక్కొక్కరు ఒక్కొక్కరు అయితే వచ్చారు. ఇంకా అలా కూర్చుని అయితే మాట్లాడుకుంటున్నాం. మేము వెళ్ళేసరికి అయితే ఇంకా పెద్దగా ఎవరు రాలేదులేండి. మా కాలనీ అత్తయ్య గారు, మా శివల చిన్నాన్నగారు, ఇంక వీళ్ళందరూ అయితే కూర్చుని ఇంక మాట్లాడుకుంటున్నాం. ఈ పక్కనైతే ఇంకా పక్కనే కళ్యాణం కూడా స్టార్ట్ అయిపోయింది. ఇంకా ఇంకా మొదలు పెడుతున్నారు. ఇంక ఇక్కడ అయిన తర్వాత మళ్ళీ హోమం అయితే వేస్తారండి. హోమం వేసిన తర్వాత నేను ఇక్కడికి రావడం అయితే చాలా తక్కువలేండి, కానీ నాకు వచ్చేసరికి అయితే చాలా బాగా నచ్చేసింది. అమ్మవార్లు చూడగానే చాలా ప్రశాంతంగా అయితే అనిపించింది. ముందు నేను అక్కడికి వెళ్ళి ఇంకా అక్కడ దండం అది పెట్టుకుని ఇక్కడికి వచ్చాను. ఇంక ఇక్కడ కూడా చాలా బాగా నచ్చింది. అంటే చాలా అత్తయ్య గారు మావయ్య గారు ఈయనే వస్తారు. నేను చాలా తక్కువ, అంటే నాకు ఇప్పటి వరకు పిల్లలు స్కూల్కి వెళ్ళడం రావడం ఇంక అందుకని చెప్పి నేను ఎక్కువ అయితే వచ్చేదాన్ని కాదు. ఇంక ఈ మధ్యన అయితే ఇంక పిల్లలు ఎదిగారు, ఒకడేమో ఎలాగో ఇంటి దగ్గర లేడు కదా అని చెప్పి అయితే నేను ఇలా కళ్యాణానికి అది వచ్చాను. చాలా బాగా చేశారులేండి, చాలా బాగుంది. కాకపోతే నేను అయ్యేంత వరకు ఉండలేదు.
ఇంకెక్కడ
అయితే మా వాళ్ళలో ఒక జంట అయితే కూర్చుంటారండి సంవత్సరం సంవత్సరం అంటే అనుకుంటారు, ఇంకా అలా అయితే కూర్చుంటారు. ఇక్కడైతే ఇంకా వీళ్ళైతే కూర్చున్నారు. కళ్యాణం అయ్యేసరికి అయితే పదకొండున్నర అలా అయిపోయినట్టుందండి. నేనైతే పదింపావు వరకు అయితే ఉన్నాను. నేను వెళ్ళిన అరగంటకైతే ఇంకా ఈయన కూడా వచ్చారు. ఇంక వీళ్ళందరూ అయితే ఇంకా తెలిసిన వాళ్ళు అందరూ ఉంటారు కదండి, ఇంకా కూర్చుని అయితే మాట్లాడుకుంటున్నారు. ఈ రూపు అయితే నాకు పేరెంటాలకి పెట్టమని అయితే కొంతమందికి గంధం కుంకుమ ఇలాంటివన్నీ అయితే ఇచ్చారు, సెంట్ అది రాయమని. ఇక్కడైతే మేము ఇంకా పెడుతున్నాం. ఈ లోపు అయితే నా వీడియోస్ చూస్తున్నాం అని చెప్పి మన మా వాళ్ళేలండి, ఆవిడైతే వచ్చి చెప్తున్నారన్నమాట, మీ వీడియోస్ అయితే చూస్తున్నాం చాలా బాగుంటున్నాయని చెప్పేసి. ఇంక ఇలా ఈ మధ్యన అయితే ఎక్కడికైనా వెళ్తుంటే ఒకరిద్దరు అయితే కనిపిస్తున్నారండి. చాలా హ్యాపీగా ఉంటుంది అలా చెప్తుంటుంటేనే, అంటే మన వీడియోస్ చూసి చెప్తే బాగుంటుంది కదా. ఇంక ఇక్కడైతే కళ్యాణం అయితే స్టార్ట్ అయిపోయింది, మీరు కూడా చూసేసేయండి.
ఓం ప్రాణాయ స్వాహ, ప్రాణాయ స్వాహ, వ్యానాయ స్వాహ, సమానాయ స్వాహ. మరల నీళ్ళు సమర్పయామి.
మధ్యే మధ్యే పానీయం సమర్పయామి.
నీళ్ళు చల్లి నీళ్ళు చుక్కలు వదిలిపెట్టండి.
అమృతాపదామృతాపోషం సమర్పయామి.
ముఖే సదాచం సమర్పయామి.
హస్తే ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి.
తమలు చేపట్టామి.
ముఖే కర్పూరనీరాజనం
సమర్పయామి.
సమర్పయామి.
నిత్యశ్రేయస్సు నిత్యమంగళం సదాశ్రేయస్సు సకల సమస్త సర్వంగళం ఆలోచించి కలగదుకున్నారు. నమస్కారం. నమః పార్వతీపతే హర హర మహాదేవ.
హర హర మహాదేవ శంభో. రక్షాబంధన ముహూర్తస్తు ముహూర్తోస్తు నమస్కారం చేసుకో. రక్షాబంధన ముహూర్త ముహూర్తోస్తు.
అందరూ కూడా హారతి కలుపుకొని గోవిందా. స్వామివారికి రజత యజ్ఞోపవేత ధారణ జరుగుతుంది. ఆ యజ్ఞోపవేత అందరూ కూడా కళ్ళకద్దుకు నమస్కారం చేసుకోండి. యజ్ఞోపవేతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్సాగం పురస్తాతో ఆయుష్యమగ్రయం మండలం యజ్ఞోపవేతం పరమస్తు తేజః. యజ్ఞోపవేదాన మహోత్తస్సు మహోత్సవతో
ఎంత టైం ఎంత?
ఓం అనుకోండి. ఓం సుధా ఓం భూతం సా విరాట్ తన్మాక్షాయి
చూడండి అక్కడ.
పునఃకన్యాదాన అలాగే స్వామివారి యొక్క కళ్యాణం చేస్తుంటే మనం మనం కళ్యాణం ఇంట్లో వివాహం చేస్తుంటే వర్గం ఎలా చూసుకుంటాం, తండ్రి గారు తాత ఎవరు, ముత్తాత గారు ఎవరు, అలాగే అమ్మాయి తండ్రి ఎవరు తాత ఎవరు ఎలా ఉంటాం. అలాగే స్వామివారికి అమ్మవారికి కూడా వర్గత్రయం ఉంది. ఆ వర్గత్రయం ఇప్పుడు చెప్పకూడదు. చతుస్సాగరం బ్రాహ్మణే.
ఇంక మేమైతే ఇంక ఇంటికి వచ్చేసాము. వచ్చేటప్పుడు అయితే ఐస్ క్రీమ్లు అయితే తెచ్చుకున్నాం. మిల్క్ షేక్లు ఏమైనా తాగుదాం అనుకున్నాం, చేయటానికి టైం పడుతుంది అని చెప్పేసి ఇంక ఇక్కడ ఐస్ క్రీమ్లు అయితే తీసుకున్నాం. ఇంక అత్తయ్య గారికి, నాకు, ఈయనకిని. మా చిన్నోడు ఏమో శాండ్విచ్ ఏదో తీసుకున్నాడు. అదే టేస్ట్ ఎలా ఉందో చెప్ చెప్ ఇస్తున్నాడు మాట, ఎలా ఉందో అని అడిగితేనే. ఇంక ఈ లోపు అయితే మేము తినేసి ఇంక వచ్చేసరికి అయితే పదకొండు అలా దగ్గర దగ్గర అయిపోయిందిలేండి. ఇంకా కాసేపు అయితే కూర్చుని ఇంకా స్నానాలు అవి చేసేసి ఇంకా పడుకోవడమే. కాసేపు ఉందామన్నా మళ్ళీ మా చిన్నాడు పొద్దున్నే స్కూల్ ఉంది కదా, లెగలేడు కదా, పొద్దున్నే తెల్లవారుజామున లెగిసి చదవాలి కదా అని చెప్పేసి అయితే వచ్చేసామండి. మా బ్రహ్మంగారి కళ్యాణం ఎలా ఉందో నాకైతే కామెంట్లో అయితే చెప్పండి. వీడియోగా నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.